మరిన్ని క్రైమ్ వార్తల్ని సంక్షిప్తంగా చూద్దాం.
హైదరాబాద్ ఎల్బీ నగర్లోని ఓ ఇంట్లో దొంగలు పడ్డారు. సాయిరాం నగర్లో ఉంటున్న ముత్యం కుమార్ రాత్రి ఇంటికి తాళం వేసి ఫ్యామిలీతో సెకండ్ షో సినిమాకు వెళ్లాడు. ఇంటికి వచ్చి చూసేసరికి తాళం తీసి ఉంది. లోపల చూస్తే ఇల్లంతా చిందరవందరగా కనిపించింది. ఇరవై తులాల బంగారం, ఇరవై వేల క్యాష్, వెండి సామాన్లు ఎత్తుకుపోయారని పోలీసులకు కంప్లైంట్ ఇచ్చాడు. శంషాబాద్ శ్రీ చైతన్య కాలేజీలో ఇంటర్ ఫస్ట్ ఇయర్ విద్యార్థిని అదృశ్యమైంది. పదహారేళ్ల నవ్యశ్రీ కాలేజీకి వెళ్తున్నానని చెప్పి బయలుదేరింది. అయితే ఇంటికి తిరిగి రాలేదు. తల్లిదండ్రులు తీవ్ర ఆందోళన చెందారు. పోలీసులకు ఫిర్యాదు చేశారు. నవ్యశ్రీ కోసం గాలిస్తున్నారు పోలీసులు. విశాఖ జిల్లా మధురవాడలోని ఓ ఇంట్లో రమేష్ అనుమానాస్పద స్థితిలో చనిపోయాడు. పెయింటర్ అయిన రమేష్ నాలుగు రోజులుగా ఇంట్లోంచి బయటకు రావట్లేదు. అయితే ఇంట్లోంచి దుర్వాసన రావటాన్ని గుర్తించిన స్థానికులు పోలీసులకు తెలిపారు. పురుగులు పట్టిన రమేష్ డెడ్ బాడీని పోస్టుమార్టం కోసం తరలించారు. రమేష్కు భార్యతో విభేదాలున్నాయి. కొన్ని రోజుల కిందటే భార్య కంప్లైంట్తో జైలుకెళ్లి రిమాండ్ ముగించుకుని బయటకొచ్చాడు. కొమురం భీం జిల్లా కొండపల్లి గ్రామంలో ఈ నెల పన్నెండున జరిగిన గణేష్ హత్య కేసును ఛేదించారు పోలీసులు. గణేష్ భార్య సుశీల చికెన్లో నిద్రమాత్రలు కలిపింది. కూర తిన్న గణేష్ నిద్రమత్తులోకి జారుకోగా గొడ్డలితో నరికి చంపింది. ఇందుకు జాకీర్ అలీ సహకరించినట్టు తెలిసింది. కాల్ డేటా ఆధారంగా కేసును ఛేదించిన పోలీసులు సుశీల, జాకీర్ అలీని అరెస్ట్ చేశారు. తమిళనాడుకు చెందిన చైన్ స్నాచర్ సుమన్ను పట్టుకున్నారు తిరుపతి పోలీసులు. ఇతని దగ్గర నుంచి నలభై ఏడు గ్రాముల బంగారం, పది బైకుల్ని స్వాధీనం చేసుకున్నారు. సుమన్పై తమిళనాడులో నాలుగు హత్య కేసులు ఉన్నాయి. ఈ నెల పదిన పుత్తూరులో ఓ మహిళ మెడలో చైన్ లాక్కుపోయాడు. సీసీ కెమెరా ఫుటేజ్ ద్వారా అతన్ని గుర్తించి పట్టుకోగలిగారు పోలీసులు.